బుల్లితెరపై ప్రసారమయ్యే ఎన్నో రకరకాల డైలీ టీవీ సీరియల్స్ లోను, ఎన్నో షోస్ తోనూ మంచి గుర్తింపుని, పాపులారిటీని సంపాదించుకోవడం మాత్రమే కాదు, కొన్ని సందర్భాల్లో అయితే వాళ్ళు నటించిన సీరియల్స్ ఎంత పెద్దగా హిట్ అవుతాయి అంటే ఓ స్టార్ హీరోకి వచ్చేంత స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని తెచ్చిపెడతాయి. అలాంటి డైలీ టీవీ సీరియల్స్ ఎన్నో ఉన్నాయి. అలా ఓ డైలీ టీవీ సీరియల్ గా ఒకటి కాదు, రెండు కాదు, 4000 ఎపిసోడ్లకు పైగా ప్రసారమై యావత్ భారతదేశం మొత్తం నవ్వుకునేలా చేసిన కామెడీ సీరియల్స్ లో ఒకటి తారక్ మెహతాకి ఉల్టా కా చష్మా. ఈ సీరియల్ చూడని ప్రేక్షకుడు ఉండడు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. 2008లో సోనీ మరియు సబ్ టీవీలో ప్రసారమైన ఈ కామెడీ షో ఎంత పెద్ద హిట్ అయిందంటే ప్రతి ఒక్కరూ కడుపుబ్బా నవ్వుకున్న వాళ్లే. మరి అలాంటి డైలీ టీవీ సీరియల్లో నటించిన ఎందరో ఆర్టిస్టులు ఆ తర్వాత సీరియల్ ఆర్టిస్టులుగా, అంతేకాదు బుల్లితెర రంగం మాత్రమే కాకుండా వెండితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి రాణించిన వాళ్ళు. మరి వివరాల్లోకి వెళ్తే, అలా దేశం మొత్తం పగలబడి నవ్వుకునేలా హ్యూజ్ స్టార్డమ్ ని, హ్యూజ్ టీఆర్పీ రేటింగ్ ని సొంతం చేసుకున్న తారక్ మెహతాకి ఉల్టా కా చష్మా సీరియల్లో నటించిన ప్రముఖ సీరియల్ యాక్టర్ అకస్మాత్తుగా కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసింది. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో తెలిస్తే మనందరం షాక్ కి గురవ్వలసిందే. మరి ఆ యాక్టర్ ఎవరో కాదండి, లలిత్ మన్చందన. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ఇందాక నేను చెప్పినట్లుగానే తారక్ మెహతాకి ఉల్టా కా చష్మా సీరియల్ ద్వారా హ్యూజ్ స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని, ఓ స్టార్ హీరోకి వచ్చేంత పాపులారిటీని సొంతం చేసుకున్నాడు. అలా డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్ గా, ముఖ్యంగా కామెడీతో కూడుకున్న ఈ సీరియల్ ద్వారా ఎంతో మంచి గుర్తింపు, ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లోను, అంతేకాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి కూడా అడుగుపెట్టి సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా, కమేడియన్ గా ఎందరో స్టార్ హీరోలతో కలిసి నటించడం జరిగింది. అలాంటి లలిత్ మన్చందన వయసు 36 ఏళ్లు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా నటన మీద ఉన్న ఆసక్తితో బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ తో నటిస్తూ వచ్చిన ఆయన కెరియర్ ని మలుపు తిప్పిన సీరియలే తారక్ మెహతాకి ఉల్టా కా చష్మా. ఇక ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సీరియల్ అవకాశాలు, సీరియల్స్ తో పాటు బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా రాణించాడు. ఇక హిందీలో సినిమాల విషయంలోకి వెళ్ళినట్లయితే ఏ రిష్తా క్యా కెహ్లాతా high, India's most wanted, crime patrol, Jhansi ki Rani ఇలా ఎన్నో సినిమాల్లోనూ బాలీవుడ్ లో మాత్రమే కాకుండా బుల్లితెరపై కూడా డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్ గా రాణించాడు. మరి ఎలాంటి సీరియల్ యాక్టర్ అయిన లలిత్ మన్చందా గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో, ముఖ్యంగా మానసిక సమస్యలతోనూ, అంతేకాకుండా ఆర్థిక ఇబ్బందులను కూడా ఎదుర్కొంటున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఆయన ఉంటున్న మీరట్లోని ఇంట్లోనే అపస్మారక స్థితిలో, కదల్లేని స్థితిలో అతను పడిపోయి ఉండడం, హుటాహుటిన కుటుంబ సభ్యులు హాస్పిటల్ కి తరలించినప్పటికీ అతడు తుది శ్వాస విడిచాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని పూర్తి షాక్ కి గురిచేసింది.
లలిత్ మన్చందా భార్య, కొడుకు, కూతురు కూడా ఉన్నారు. ఈ విషయం ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో బుల్లితెర రంగానికి చెందిన ఎందరో సీరియల్ ఆర్టిస్టులు, సన్నిహితులు హుటాహుటిన ఆయన ఇంటికి తరలి వెళ్లి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. మరోపక్క బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఎందరో సీనియర్ ఆర్టిస్టులు కూడా లలిత్ మన్చందా కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఇది తమకు ఒక షాకింగ్ సంఘటన అని, ఓ గొప్ప నటుడిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. కేవలం 36 ఏళ్లకే లలిత్ ఇలా కన్నుమూయడం తమని బాగా కుదిపివేస్తుంది అని, అతడి లేని లోటు ఎవరూ తీర్చలేనిది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే తారక్ మెహతాకి ఉల్టా కా చష్మా సీరియల్లో లలిత్ ని లేకుండా ఊహించుకోలేము అంటూ ప్రతి ఒక్కరూ అతడితో ఉన్న సాన్నిహిత్యాన్ని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అవుతున్న వాళ్లే. అదండి అసలు సంగతి. ఎన్నో విషాదకరమైన వార్తలు ఈ మధ్య కాలంలో ఇటు బుల్లితెర రంగంలోనూ ఇటు సినిమా రంగంలోనూ ఏర్పడ్డ నేపథ్యం. ఇలాంటి సందర్భంలోనే బుల్లితెర రంగంలోకి సీరియల్ ఆర్టిస్ట్ గా అడుగుపెట్టి తాను నటించిన ఓ కామెడీ సీరియల్ ద్వారా యావత్ భారతదేశం మొత్తం మాట్లాడుకునే విధంగా హ్యూజ్ స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సొంతం చేసుకున్న TV serial artist cum Bollywood comedian అయిన లలిత్ మన్చందా ఇక లేడు. మరి ఇంతటి విషాదం నుండి ఆయన భార్య, కొడుకు, కూతురు, ఇతర కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ నటుడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఆ దేవుణ్ణి వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.